హలో అండి అందరికీ, welcome back to our channel M and B vihas. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. నేను పెట్టే నా వ్లాగ్స్లో నేను ఎక్కువగా ఇంట్లో పనులన్నీ ఎలా చేసుకుంటాను, పిల్లలతో టైంని ఎట్లాగా స్పెండ్ చేస్తాను, ఎలా చదివించుకుంటాను, ఫ్యామిలీ అంతని నేను చూసుకుంటూ నేను యూట్యూబ్ని ఎట్లా మెయింటైన్ చేస్తాను, ఇంట్లో పండగలు వచ్చినప్పుడు డెకరేషన్ కానీ లేదంటే పండగలు పూజలు ఇవన్నీ చేసుకుంటూ ఇద్దరు పిల్లల్ని మెయింటైన్ చేస్తూ యూట్యూబ్ని ఎలా రన్ చేస్తాను అనేది నేను ఎక్కువగా చూపిస్తూ ఉంటాను కదా.
అయితే
మీలో కొంతమంది ఏమున్నాయి మీ వీడియోస్లో, డైలీ ఇంట్లో అందరు చేసుకునే పనులే కదా, దీంట్లో వెరైటీ ఏముంది, ఎందుకు నువ్వు ఇట్లా వీడియోస్ తీసి పెడుతున్నావు అని అంటున్నారు కదా. సో అయితే నేను ఇట్లాగా వీడియో మీకు చూపించాలి అంటే మీరు జస్ట్ చూసేది టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వీడియోనే కదా. కానీ ఈ వీడియోని షూట్ చేసి దాన్ని క్లియర్ చేయడానికి ఎంత టైం పడుతుందో అండ్ ఎంత కష్టం ఉంటుందో పిల్లలతో అనేది నేను ఈ రోజు ఈ వీడియోలో చూపించబోతున్నాను.
నేను
ఇలా వీడియో తీయాలి అంటే ఒక రోజు ముందుగానే నేను ప్లాన్ చేసుకోవాలన్నమాట, ఏ వీడియో తీయాలి, ఎలా తీయాలి అనేసి.
ఇలా
వీడియో తీయాలి అనుకున్నప్పుడు రోజు లేచే టైం కన్నా కానీ టూ అవర్స్ ముందుగానే లేస్తేనే నేను అనుకున్న పనులు అలాగే నేను తీయాలనుకున్న వీడియో అవుతుంది, లేదంటే లేట్ అయిపోతుంది అనమాట. సో ఇట్లాగా వీడియో తీయటమే కాదు కదా, దాన్ని ఎడిట్ చేసి పోస్ట్ చేయాలి అంటే ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి నాకు రెండు నుంచి మూడు గంటల దాకా టైం పడుతుంది అనమాట. నాకే కాదు ప్రతి ఒక్క యూట్యూబర్ కూడా వెనకాల ఎంతో కష్టం ఉంటేనే ఒక వీడియో బయటకు వస్తుంది.
సో ఈ
ఈ రోజు వీడియోలో నేను ఎలా షూట్ చేసుకుంటాను అనేది చూపించబోతున్నాను. జస్ట్ ఇది సరదాకు మాత్రమే అనమాట, కొంతమందికి యూస్ కూడా అవ్వచ్చు యూట్యూబర్స్కి. సో ఫస్ట్ అయితే నేను లైట్ని సెట్ చేసుకుంటాను. అదే మనకి వెంటిలేషన్ బాగుండి మార్నింగ్ మార్నింగ్ టైమింగ్స్లో మనం వీడియో తీస్తున్నాము అంటే ఈ లైట్తో పని ఏమీ ఉండదనమాట. సో నేనైతే ఈ రింగ్ లైట్ని రీసెంట్గా తీసుకున్నాను.
ఈ రింగ్
లైట్ ఉన్నప్పుడు లేనప్పుడు ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం రింగ్ లైట్ లేకుండా నార్మల్గా ఉన్న లైట్కి ఇట్లా ఉంటుందన్నమాట లుక్ అనేది. అండ్ ఇది హైట్ మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఇది
అలాగే దీనికి ఒక చిన్న రిమోట్ కంట్రోల్ కూడా ఉంటుందన్నమాట. ఇది వైర్కి అటాచ్ అయ్యి ఉంటుంది. ఇది మనకి ఆఫ్ అండ్ బటన్, మనకి లైట్ మోడ్ ఉంటుంది, గోల్డ్ కలర్ అలాగే వైట్ కలర్ అండ్ బ్రైట్నెస్ కూడా ఉంటుందన్నమాట. మనం పెట్టుకోవచ్చు, అలాగే మనం కావాలి అంటే తగ్గించుకోవచ్చు లైట్ షేడ్ అనేది. సో ఈ చిన్న రిమోట్ ఇలా ఉంటుంది. అండ్ ఇప్పుడైతే మనం లైట్ వేస్తే ఎలా ఉంటుందో మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి, మనము రింగ్ లైట్ సెట్ చేసుకున్న తర్వాత ఇలా ఉంటుందన్నమాట. దీనికి కలర్ వేరియంట్ కూడా ఉంటుంది. ఇది గోల్డ్ కలర్ అయితే అండ్ వైట్ కలర్ కూడా ఉంటుందన్నమాట.
సో ఇదిగోండి, ఇంత బ్రైట్గా కనిపిస్తుంది అనమాట. ఇది ఎక్కువగా మనము మంచిగా రెడీ అయినప్పుడు లేదంటే జ్యువెలరీ చూపించాలి అనుకున్నప్పుడు చాలా బాగా ఉపయోగపడుతుంది. నైట్ టైంలో మనం వీడియోస్ తీస్తాం చూడండి, అప్పుడైతే ఇంకా బాగుంటుందన్నమాట. ఎందుకంటే మార్నింగ్ తీసిన వీడియోకి నైట్ తీసిన వీడియోకి మనకి సన్లైట్ అనేది చాలా వేరియేషన్ ఉంటుంది కాబట్టి దీని హెల్ప్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో చూసారు కదండి, లైట్ వల్ల ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయన్నమాట. చాలా బాగుంటుంది లైట్ ఉంటే. అండ్ మెయిన్ ఆయుధం ఇదనమాట. ట్రైపాడ్ లేనిది అసలు వీడియోనే అవ్వదనమాట. నాకు ట్రైపాడ్ మస్ట్. ఇది నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత రెండో ట్రైపాడ్ అనమాట, సెకండ్ ఇది. ఫస్ట్ది నాకు కన్వీనియంట్గానే ఉంది కానీ ఒక చిన్న ప్రాబ్లం వచ్చిందనమాట, బ్రేక్ అయిపోయింది. అందుకే ఇది నేను మళ్ళీ రీసెంట్గా తీసుకున్నాను. ఇది నాకు గిఫ్ట్ వచ్చిందనమాట.
ఇది
హైట్ అడ్జస్టబుల్ ఉంటుంది, అలాగే మనం సెల్ఫీ స్టిక్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా కన్వీనియంట్గా చాలా యూస్ఫుల్ అనమాట. ఇదిగోండి, మనం సెల్ఫీ వీడియోస్ తీసుకోవాలి అనుకున్నప్పుడు దీన్ని జస్ట్ మన సైజ్కి తగ్గినట్లు దీన్ని లాంగ్ చేసుకొని మనం వీడియోస్ని రికార్డ్ చేసుకోవచ్చు. అండ్ మనం స్టాండర్డ్గా పెట్టేసుకొని మనం కుకింగ్ వీడియోస్ తీసేటప్పుడు కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఈ రెండింటిని ఉపయోగించి నేను వీడియోస్ని రికార్డ్ చేసుకుంటాను అండ్ వీడియోస్ని తీసుకుంటాను అనమాట. సో ఈ రెండింటి హెల్ప్ నాకు చాలా ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా దీనికన్నా కానీ అంటే లైట్ కన్నా కానీ ట్రైపాడ్ని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాను అనమాట.
సో
ఇప్పుడు నేను వీడియోస్ ఎట్లా తీసుకుంటానో చూపిస్తున్నానండి. ఇది జస్ట్ ఓన్లీ సరదాకు మాత్రమే.
సో చూస్తున్నారు కదండి, నేను ఇట్లాగా వీడియోస్ అన్నీ తీసుకుంటూ ఉంటాను అనమాట. మధ్యలో పిల్లల కామెడీ అయితే మరీ ఎక్కువగా ఉంటుంది. అండ్ నేను ఏదన్నా టాపిక్ గురించి మాట్లాడి మాట్లాడాలి అనుకున్నప్పుడు ఇట్లాగా ఫోన్లో నోట్ చేసుకుంటాను అనమాట, పాయింట్ పాయింట్గా. సో అప్పుడు నేను వీడియో షూట్ చేసుకునేటప్పుడు ఆ ఫోన్లో చూసుకొని వీడియో అనేది షూట్ చేసుకుంటూ ఉంటాను. ఒక్కొక్కసారి అయితే కెమెరా ఆన్ చేయటం మర్చిపోయి చాలా మంచి విషయాలన్నీ కూడా చెప్పేస్తాను. అండ్ తర్వాత చూసుకుంటాను అసలు వీడియోనే రికార్డ్ అవ్వలేదని. అండ్ నెక్స్ట్ టైం అలా అలా చెప్పాలి అనుకున్నప్పుడు మాత్రం అసలు రాదనమాట. సో అవి కూడా చాలాసార్లు మిస్టేక్ అవుతూ ఉంటుంది. నాకే కాదండి, ప్రతి ఒక్క యూట్యూబర్ కూడా ఇలాగే ఉంటుంది వాళ్ళ షూటింగ్ అనేది. ఇలా వీడియోస్ తీసేటప్పుడు చాలా కష్టంగా అనిపిస్తుంది. ఇలా కష్టం కష్టంగా అనిపించినప్పుడల్లా కూడా ఇలా వీడియోస్ తీయటం అవసరమా, అసలు ఆపేద్దాము అని చాలాసార్లు అనిపిస్తూ ఉంటుందన్నమాట. బట్ ఇట్లాగ అనిపించినప్పుడల్లా కూడా మనం వెనక స్టెప్ వేయకూడదు, అసలు మనం ఇట్లా గివ్ అప్ బ్యాక్ ఇవ్వకూడదు, ఎంత కష్టమైనా కానీ దీన్ని రన్ చేయాలి, సక్సెస్ వచ్చినా రాకపోయినా నేను అనేది హార్డ్ వర్క్ ఇవ్వాలి అనేది నేను అనుకుంటూ ఉంటాను అనమాట. ఆ మోటివేషన్తోనే ఇన్నాళ్ళు యూట్యూబ్ నేను స్టార్ట్ చేసినా కానీ నేను వీడియోస్ తీస్తూనే ఉన్నాను అనమాట. అలా అనుకొని నేను స్టార్ట్ చేసిన ఈ యూట్యూబ్ టూ ఇయర్స్కైనా కానీ సక్సెస్ వచ్చింది అండ్ నాకు చాలా హ్యాపీ. బట్ ఇంకా బాగుండాలి, యూట్యూబ్ అనేది ఇంకా గ్రోత్ ఉండాలి, వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ రావాలి అనేదే నా గోల్. దానికి నేను ఇంకా హార్డ్ వర్క్ చేస్తూనే ఉంటాను. ఇలా నా కష్టంతో పాటు కొంచెం లక్ ప్లస్ మీ సపోర్ట్ అనేది చాలా ఎక్కువగా ఇచ్చారనమాట. అండ్ ఇలాగే ఉండాలి అండ్ ఇంకా మంచి సపోర్ట్ ఉండాలి అనుకుంటున్నాను. సో ఇంత వరకు సపోర్ట్ చేసిన మీ అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇంకా ఇలాగే సపోర్ట్ చేయాలి అని కోరుకుంటున్నాను. త్వరలోనే వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అయ్యి సిల్వర్ ప్లే బటన్ తీసుకోవాలని ఎప్పటి నుంచో నా కోరిక అనమాట.
సో త్వర
త్వరలోనే సిల్వర్ ప్లే బటన్ తీసుకొని ఆ కోరిక కూడా నాకు తీరబోతుందండి మీ అందరి సహకారంతో. ఇంకొక విషయం అండి, నాకు యూట్యూబ్ నుంచి ప్రతి నెల కూడా డబ్బులు రావన్నమాట. వ్యూస్ని బట్టే డబ్బులు వస్తూ ఉంటాయి కాబట్టి నాకు ఉన్న వ్యూస్ చాలా తక్కువ. దాన్ని బట్టి నాకు రెండు నెలలకు ఒకసారి కన్ఫామ్గా మనీ అనేది అకౌంట్లో పడుతూ ఉందన్నమాట. ఇంకొంచెం కష్టపడి నెల నెల జీతం వస్తే బాగుంటుంది, దేనికో దానికి ఉంటుంది కదా, ఇంట్లో ఊరికే ఉండకుండా ఏదో ఒకటి పని చేస్తే మనకి కొంచెమన్నా డబ్బులు వస్తుంది కదా. మనకు వచ్చే అమౌంట్ మరీ చీప్గా రాదు, అలా అని ఏదో మేడలు కారులు కొనే అంత కూడా రాదనమాట. మనం ఇంట్లో వాడుకోవటానికి చన్నీళ్ళకి వేన్నీళ్ళు తోడుగా ఉంటుంది అంటారు చూడండి, అలా ఉంటుందన్నమాట. సో నాకు వచ్చిన డబ్బులతో నాకు వచ్చిన వ్యూస్ అనేది చాలా సాటిస్ఫై, నేను దానికి చాలా హ్యాపీ. మెయిన్ మోటివేషన్ ఏంటి అంటే ప్రతి ఒక్క మనిషిలో ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ని జనాలు లేట్గా రికగ్నైజ్ చేసినా కానీ మనం గివ్ అప్ బ్యాక్ అస్సలు ఇవ్వకూడదు అనమాట.
మనం స్ట్రాంగ్‌గా ఉంటేనే మన టాలెంట్ అనేది బయటకొస్తుంది. ఈ విషయమే కాదండి, ఏ విషయమైనా సరే ఇంతే, మనం స్ట్రాంగ్‌గా ఉంటేనే మనం అనేది నిలబడగలం అనమాట. సో చూసారు కదండి, ఇవాల్టి వీడియో అయితే ఇదే అనమాట. మీ అందరికీ కొంచెం సరదాగా అనిపించింది అనుకుంటున్నాను. సో ఈ రోజు కనుక వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందామా మరి? Until then keep smiling, take care and bye.